గోగులపాడు గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో పాఠశాల పైకప్పు పెచ్చులు ఊడిపడుతున్నాయని విద్యార్థుల ఆందోళన. ఇక పూర్తి సమాచారం మేరకు పాఠశాల భవనం శిథిల వ్యవస్థకు చేరిందని విద్యార్థులు, తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం రొంపిచెర్ల మండలంలోని గోగులపాడు గ్రామంలో బుధవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా మండల ప్రాథమిక పాఠశాల పైకప్పు పెచ్చులు ఊడిపడుతున్నాయని విద్యార్థులు ఆందోళన చేశారు. స్కూలుకు తక్షణమే మరమ్మతులు చేయించాలని విద్యార్థులు, తల్లిదండ్రులు కోరుతున్నారు.
కానీ ఇది స్లాబ్ కానీ కట్టియాలని కోరుచున్నా.
పరిషత్ ప్రాథమిక పాఠశాల ఎల్ఈ గోగులపాడు పెచ్చులు ఊడి పడిపోతున్నాయి. కొత్త భవనం కట్టియాల్సింది కోరుచున్నాం. వాన పడినప్పుడు మేము భయం భయంగా చదువుకుంటున్నాం. ఈ వాన పడినప్పుడు ఇది కారుతుంది, మా మీద పెచ్చులు పడుతున్నాయి. గవర్నమెంట్ మంచిది కట్టియాల్సింది కోరుతున్నాం.
మండల పరిషత్ పాఠశాలలో చదువుతున్నాం. మేము చదివేటప్పుడు పెచ్చులు పడిపోతున్నాయి. అందువలన గవర్నమెంట్ భవనం కానీ స్లాబ్ కానీ కట్టించవలసిందిగా కోరుచున్నాం.
దానికి వందనాలండి. మాది 20 సంవత్సరాలైంది స్కూల్ కట్టి. 20 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలే బాగుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చిన మాస్టర్లు, టీచర్లు అందరూ ఇది పడిపోతుంది, మాకు భయంగా ఉందని వాళ్ళు ఎన్ని అప్లికేషన్లు పెట్టినా, కంప్లైంట్లు ఇచ్చినా ఊరు పట్టించుకోవాలి ప్రభుత్వం. మరి ఈ సంవత్సరం, 2 సంవత్సరాలు నిరుడు ఇయ్యోడు ఇంకా స్లాబ్ కిందకు జారింది. జారినా కూడా మా పిల్లల్ని పంపించడానికి భయంగా ఉంటుంది. ఎవరు బతుకు తెరువులకు వాళ్ళ కూలి, తల్లిదండ్రులు కూలి పనులకు పోతున్నారు. వచ్చిన మాస్టర్లు, టీచర్లు వాళ్ళకి భయంగా ఇళ్ళ కాడికి పోయి కూడా భయపడుతున్నారు పిల్లలకి ఏమైద్దోనని. మరి ఈ సంవత్సరం అయితే ఘోరంగా ఉంది. సాప అంత కిందకు జారి పిల్లలు ఉండేది కావట్లా. నీళ్ళలో కూర్చోవాలంటే భయంగా ఉంది పిల్లలకు కూడా. అందుకని నిన్న 3 రోజులు నానబడ్డారు. వారం రోజులు బట్టి అంగన్వాడీ టీచర్లో పెట్టారు. మరి వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్పుకోవాలి కదా బడి. పోదామంటే ఏ ప్రాంతం, ఇక్కడ ఏ ఇళ్ళు లేవు, చెప్పుకోవాలన్న స్థలం లేదు అసలు. మరి ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోకపోతే ఈ పిల్లల పరిస్థితి ఏంది? బడి అంటే ఉంది, చెప్పుకోవడానికి అవకాశం ఏది? వర్షంలో ఉండారు పిల్లలు మొన్న. మరి ఇక్కడేమో కారుతుంది, స్లాబ్ పడిద్దేమో, బెచ్చలు పడతాయని వాళ్ళు భయంగా ఉన్నారు టీచర్లు, మాస్టర్లు కూడా.